Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక శుభాలు, వందనాలు. దేవుని మాటను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రారంభించుటకు దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఇది ఆత్మీయులైన దేవుని బిడ్డలను ఆధ్యాత్మికంగా బలపరిచి దేవుని రాజ్యానికి వారు చేరుటకు, వారిని ఆత్మీయతలో పరిపూర్ణులుగా చేయుటకు ప్రభువు ఇచ్చినటువంటి ఆలోచన చేత ఇటు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఈ ఛానల్ ద్వారా ప్రకటింపబడి ఈ దేవుని మాటలు మీరు కూడా అనుదినము ఆలకించి మీ దైనందిన జీవితంలో దేవుని మాటల చేత బలపరచబడిన వారై, దేవుని రాజ్యం కొరకు నిరీక్షించువారై ఆధ్యాత్మికంగా మిమ్మల్ని మీరు బలపరుచుకున్నటకు ఈ మాటలు ఉపయోగపడాలని ప్రార్థనాపూర్వకంగా మా కొరకు సహకరించాలని ప్రభువు పేరట మనవి చేస్తూ ఉన్నాను. Zion97 అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నిశ్చయముగా మీరందరూ కూడా దీవింపబడి దేవునిలో వర్ధిల్లాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం కొరకు దేవునికై మన మనసులు సిద్ధపరచుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. నీవెంతైనా నమ్మదగిన దేవుడవై ఉన్నావు. గడిచిన కాలమంతయు నీ కృపలో మమ్మలను నడిపించి వర్ధిల్ల చేసినందుకు, సజీవులనుగా నిలవబెట్టినందుకు మీకు స్తుతులు. ప్రభువా, ఇదిగో ఈ దేవుని మాటను ఆధ్యాత్మిక కార్యక్రమము ద్వారా నీ బిడ్డలందరూ ఆత్మీయముగా దీవింపబడి బలపడినట్లుగా ద్వారాలు మీరే తెరవమని, అనేకులతో మీరు మాట్లాడి ఆత్మీయంగా బలపరచమని యేసు క్రీస్తు వారి పేరట ప్రార్థిస్తూ వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు సహాయకుడై ఉన్నాడు. మనల్ని ఆదరించి మన బాధలో నెమ్మది కలుగు చేయువాడు, ఇరుకులో ఇబ్బందులలో మనలను విడిపించు దేవుడై ఉన్నాడు. కీర్తనాకారుడైన దావీదు రాసినటువంటి 3వ కీర్తనలో నుంచి 2-3 వచనాలు మనం ధ్యానం చేస్తే, దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తుడు వాడువుగాను ఉన్నావు. దావీదు అంటున్నాడు, నీవే నాకు అతిశయాస్పదమును, నా తల ఎత్తువాడవు, నన్ను బాగు చేసి బలపరచువాడవు నీవే. దావీదుకు ఎదురైన పరిస్థితులు అతనిని కృంగదీస్తున్న వేళ, దావీదు అవమానకరమైన పరిస్థితిలో, బాధాకరమైన పరిస్థితుల గుండా వెళుతున్న వేళ, అతనిని గురించి ప్రజలు ఇంకా పరిస్థితులను బట్టి మాట్లాడుకుంటున్న వేళ దావీదు అంటున్న మాట, దేవుడే నా తల ఎత్తువాడు, మనలను సిగ్గుపరచకుండా తల ఎత్తగలిగిన దేవుడు, మన బాధలలో మనకి నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడు ఆయన. దేవుని యందు నమ్మిక ఉంచు వారిని దేవుడు ఏమాత్రమును విడిచిపెట్టడు. తన యందు ఆశ్రయం పొందువారిని, తన కొరకు సహాయం కొరకు వేచి చూచేవారిని దేవుడు నిశ్చయముగా ఆదరిస్తూ ఉండే దేవుడు. చదివితే మనం పరిశుద్ధ గ్రంథంలో హిజ్కియా అనే రాజుకి మరణకరమైన రోగం సంభవిస్తుంది. రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయము ప్రారంభం నుంచి మనం చదువుకున్నట్లయితే, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకువు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, హిజ్కియాకి మరణకరమైన రోగము సంభవించినప్పుడు హిజ్కియా యెషయా ప్రవక్త ద్వారా హెచ్చరింపబడిన వాడై ఇలా తెలియపరుస్తున్నాడు. ఇదిగో హిజ్కియా, నువ్వు మరణమవుతున్నావు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకో, నీ పరిస్థితులు సరిదిద్దుకో, నువ్వు మరణమవుతున్నావని హిజ్కియా ఇదిగో ప్రవక్త అయిన యెషయా గారి ద్వారా హెచ్చరింపబడినప్పుడు వెంటనే హిజ్కియా కృంగిపోలేదు. దేవుడు మరణము తప్పించగలిగిన సమర్థుడని, ఏ పరిస్థితిలోనున్న వారినైనా, ఏ స్థితిగతులలో నున్నవారినైనా, ఎంత అణగారిపోయిన జీవితాన్నైనా ఆయన తిరిగి పైకి లేవనెత్తగలిగిన సమర్థుడని హిజ్కియా గుర్తించిన వాడై ఇదిగో దేవుని కొరకు గోడ తట్టు తిరిగి ఎప్పుడైతే హిజ్కియా ప్రార్థన చేశాడో దేవుడు అతని ప్రార్థన ఆలకించి, మీరు ఇంకా కింద వచనాల్లోనికి చదివినట్లయితే అతని ఆయువుని పొడిగించినట్లుగా మనం చూస్తాం. హిజ్కియాకి ఎదురైన బాధలలో నుంచి దేవుడు అతనిని ఆ మరణకరమైన రోగము నుంచి తప్పించి స్వస్థత అనుగ్రహించి ఆయుష్ని అనుగ్రహించి ఇంకనూ మరికొంతకాలం అతను జీవించి ఉండేటట్లుగా దేవుడు కృప చూపించాడు. ఈ మాటలు ఆలకిస్తున్న మీకు కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, మన దేవుడు అవమానపరిచేవాడు కాదు, ఘనపరిచేవాడు. కనుక హిజ్కియాకి ఏ మరణం నుంచి అయితే దేవుడు తప్పించాడో అదే స్థితి నుంచి నిన్ను కూడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నిన్ను తప్పించగలిగి నిలబెట్టగలిగిన సమర్థుడని నమ్మి దేవుని యందు విశ్వాసముంచి ప్రభువుని యందు ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఏ పరిస్థితిలో ఉన్న వారినైనా దేవుడు ఈ రోజున తప్పించగలిగిన సమర్థుడు గనక దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు నమ్మిక ఉంచండి. ఆయన బాధలలో నెమ్మది కలుగ చేస్తాడు. శ్రమలు, దుఃఖము, వేదన మీకు ఎదురైనప్పటికీ కూడాను వాటన్నిటి నుంచి కూడా ఆయన తప్పించగలడని ప్రభు యందు విశ్వాసం ఉంచండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. ఈ బాధాకరమైన పరిస్థితులలో నుంచి, మరణకరమైన పరిస్థితుల నుంచి తప్పించగలిగిన సమర్థుడవు నీవే గనక ఈ నీ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితాలు ఎదురైన ప్రతి పరిస్థితి నుంచి మీరు విడిపించండి. వారికి సమాధానము, నెమ్మది దయచేయండి. నీ బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి చీకటి కోణంలోని పరిస్థితులు, అంధకార శక్తుల ప్రభావం అయినప్పటికీ కూడాను నీ బిడ్డలు సమాధాన స్థితిలో ఉన్నట్లుగా నిన్ను ఆశ్రయించిన వారికి నెమ్మది కలుగ చేస్తావని వారి జీవితాల్లో మరొక్క మారు రుజువు చేయమని, వారి జీవితాలకు స్థితిగతులకు సరిపడిన సమాధానముని మీరు మెండారుగా దయచేయమని, నీ కృపను నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని, నీ బిడ్డల కుటుంబాలను వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్.
ఈ మాటల చేత మీరును మీ కుటుంబము దీవింపబడాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.